గత ప్రభుత్వం చేసిన తప్పులను కాంగ్రెస్ ప్రభుత్వం చేయరాదని తెలంగాణ ఆశా వర్కర్స్ తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని R&B అతిథి గృహం ముందు జిల్లా ఆశా వర్కర్స్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే ఆశా వర్కర్లను పర్మనెంట్ చేసే విధంగా చర్యలు చేపడతామన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎందుకు నోరు మెదపడం లేదో స్పష్టం చేయాలన్నారు. 14 నెలలు గడుస్తున్నా తమ బ్రతుకులు అలాగే గోచరిస్తున్నాయి ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆశా వర్కర్ల సమస్యలను దృష్టిలో ఉంచుకొని వారి సమస్యలను తీర్చాలని డిమాండ్ చేశారు.
పోరాడతాం సమస్యలు పరిష్కరించే వరకు. వర్ధిల్లాలి ఆశాల ఐక్యత. జిందాబాద్ సిఐటియు. ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి. ఆశాలకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు.
ఈరోజు ఆశా వర్కర్స్ అందరూ కలెక్టర్ల దగ్గర ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు 12 గంటల ధర్నా కొనసాగిస్తూ ఉన్నాము. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన మోసం ఈ ప్రభుత్వం కూడా చేయకూడదని గత ప్రభుత్వంలో అనేక సార్లు మేము పోరాటం చేస్తే కాస్తో కూస్తో పెంచుకోవడం జరిగింది, జీతం కాదు పారితోషికాన్ని. కానీ ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, మేము గత సంవత్సరంలో సెప్టెంబర్లో సమ్మె చేస్తూ ఉంటే సమ్మెల దగ్గరకు వచ్చి టెంట్ కిందలా కూర్చొని మాకు సపోర్ట్గా చేశారు. మాకు సపోర్ట్ చేసి ఇప్పుడు మీకు మేము ఖచ్చితంగా సహకరిస్తాము, మా ప్రభుత్వాన్ని మీరు గెలిపిస్తే మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లో మీకు పర్మనెంట్ చేసేదాని గురించి ఆలోచిస్తాం, కానీ మీకు ఫిక్స్డ్ వేతనం అనేది ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కూడా కొన్ని రోజులు ఓపిక పట్టడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడే కొత్తగా వచ్చింది కాబట్టి మెల్లగా చేస్తుందని. కానీ ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం దాటిపోయినా కానీ ఇప్పటికీ కూడా మా బ్రతుకులు ఇంతగానే ఉన్నాయి. ఇప్పుడు ఇంత ముందుకు మొన్న పోయిన నెలలో బడ్జెట్ సమావేశాలు ప్రవేశపెడతారేమో అని చెప్పేసి చిన్న చిన్న సమ్మె ధర్నాల ద్వారా తెలియజేశాము. కానీ అప్పుడు కూడా ఏమన్నారు, ఆశలను మేము మర్చిపోము, ఆశలు మాకు గుర్తున్నారు, మేము ఖచ్చితంగా వాళ్ళకు ఏదో ఒకటి చేస్తామని చెప్పేసి మాకు తీపి కబురు చెప్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికీ కూడా మాకు ఇంకా ఏమీ చెప్పలేదు. ఇప్పుడు కూడా బడ్జెట్ సమావేశాల్లో మాకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలి, ఎందుకంటే ఇది పెద్ద బడ్జెట్ కాబట్టి ఇప్పుడు చాలా పెద్దగా ఎవరెవరికి ఏందనేది ప్రవేశపెడతారు కాబట్టి ఇందులో మేమున్నాము, మాకు ఖచ్చితంగా బడ్జెట్ కేటాయించి మాకు ఫిక్స్డ్ వేతనం 18 రూపాయలు 18,000 రూపాయలు ఖచ్చితంగా చెల్లించాలి. లేని పక్షంలో మాకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా ప్రతి కార్మికులకి అందులో మేము కూడా వస్తాం కాబట్టి ఖచ్చితంగా 26,000 రూపాయలు తగ్గకుండా మాకు ఇవ్వాలని చెప్పేసి తీర్పిచ్చింది. ఈరోజు బయట చూస్తే ఏది నిన్న రీసెంట్గా మొన్న కొన్న పెరుగు ప్యాకెట్కు ఈ రోజు కొన్న పెరుగు ప్యాకెట్కు 2 రూపాయలు తేడా వచ్చింది. 38 రూపాయల పెరుగు ప్యాకెట్ ఉంటే ఈ రోజు 40 రూపాయలు ఇచ్చిండు. అంటే ఒకసారి చూడండి, నిత్యావసర ధరలు పెరుగుతూ ఉన్నాయి, కానీ మా జీతాలు పెరగట్లేదు. మేము చేసేది ఏ మూలకు కూడా సరిపోవట్లేదు. కానీ మేము 24/7 రోజులు పనిచేస్తూ ఉన్నాం. అంటే మాకు ఇన్ని గంటల పనితనం అనేది లేదు, ఇన్ని గంటలే చేయాలి అనేది లేదు. మాకు 24 గంటలు పనిచేయాలి, 7 రోజులు పనిచేయాలి. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఒకటే, మా ప్రధానమైన డిమాండ్ ఒకటే, మాకు ఫిక్స్డ్ వేతనం చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న ఈ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుంది. దాంట్లో మేము కూడా మహిళలం ఉన్నాము. ఖచ్చితంగా మేము కూడా మహిళలం అని గుర్తించి మాకు కూడా బడ్జెట్లో ఖచ్చితంగా కేటాయించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. లేని పక్షంలో మాకు ఈ బడ్జెట్లో మాకు కేటాయించని పక్షంలో మేము మా పనిని అన్నీ పక్కకు పెట్టి ఖచ్చితంగా మేము సమ్మెకు దిగుతామని కూడా తెలియజేస్తా ఉన్నాం.